శ్రీ Shiva MahaPuranam రుద్ర సంహిత సృష్టిఖండము 13వ అధ్యాయము. గుణనిధి చరిత్ర. మునులతో సూతుడిలా అంటున్నాడు. మునులారా, మీకింతవరకు నారదుడు ప్రశ్నించగా బ్రహ్మగారు సమాధానపూర్వకంగా చెప్పిన శివగాథలను చెప్పాను. ఇంకా ఆ ప్రసంగమే నడుస్తోంది. ఒక రోజున నారదుడు తన తండ్రిని సమీపించి, శంకరుడు కైలాసానికి ఎప్పుడు వెళ్ళాడు? కుబేరునితో స్నేహం ఎలా కలిగింది? పరిపూర్ణుడైన శివుని ఇతర లీలా విశేషాలెట్టివి చెప్పవలసింది అని కోరగా బ్రహ్మగారు చెప్పిన దానిని మీకు వివరిస్తాను వినండి. కాంపిల్య నగరంలో సోమయాజీ కులోద్భవుడైన యజ్ఞదత్తుడనే దీక్షితుడొకాయన ఉండేవాడు. ఆయన స్వయంగా యజ్ఞదీక్షను స్వీకరించిన సోమయాజీ. అంతేకాదు, శ్రౌత కలాపముందు వేదచోదితమైన యజ్ఞములను చేయించుటయందు బహు ప్రజ్ఞావంతుడు, వేద వేదాంగ పారంగతుడు, రాజమాన్యుడు, వదాన్యుడు, కీర్తిభాజనుడు, నిత్యాగ్నిహోత్రి, సుందరుడు. ఆ యజ్ఞదత్తునికి గుణనిధి అనే కుమారుడున్నాడు. తండ్రి అతనికి 8వ ఏటనే ఉపనయనం చేశాడు. రాజకార్య నిమగ్నుడైన తండ్రి కుమారుని విద్యా వ్యాసంగాన్ని పట్టించుకోలేదు. ఫలితంగా దుష్ట సాంగత్యం వల్ల గుణనిధి ద్యూత క్రీడాపరాయణుడయ్యాడు. తల్లితో మాయమాటలు చెప్పి ఆమె నుండి సంగ్రహించిన ధనంతో జూదమాడేవాడు. ఆ వ్యామోహంలో దుర్జన సాంగత్యం చేసి స్నాన సంధ్యాధ్యానుష్ఠాలను విసర్జించాడు. అంతమాత్రమే కాదు, నీచ సాంగత్యం వలన కలిగిన తుచ్చ సంస్కారంతో వేదశాస్త్ర దేవ బ్రాహ్మణ నిందకుడయ్యాడు. స్మృతివిహిత ధర్మాలను విడిచి నిరంతరముగా గీతవాద్య గోష్ఠులతో కాలం వెళ్లబుచ్చుతూ వేశ్యాలోలుడయ్యాడు. నటులు, పాషండులు, భండులు వీరే అతని కూర్మినెచ్చలులు. తండ్రి రాజకార్యాలలోనూ గృహకృత్యములలోనూ నిమగ్నుడై ఉండి ఎప్పుడైనా తీరిక సమయాల్లో భార్యతో, ఓసి ఇంటిదానా, నీ కొడుకెక్కడా, ఇంట్లో కనిపించడం లేదు అని ప్రశ్నించిన ప్రతిసారి, ఇప్పటి వరకు పాఠం చదువుకుని ఇప్పుడే స్నేహితులొస్తే వారితో కలిసి బయటకు వెళ్ళాడు అని సమాధానం చెప్పి పుత్రప్రేమతో గుణనిధి తప్పుడు ప్రవర్తనను కప్పిపెట్టేది. ఇంట్లో మాత్రం తండ్రి లేనప్పుడు కుమారుని లాలించి హితోక్తులు చెప్పేది. గుణనిధికి 16 సంవత్సరాల ప్రాయం వచ్చేసరికి తండ్రి స్నాతక సంస్కారాదులను జరిపి గృహ్యసూత్రోక్త విధానంగా వివాహం జరిపించాడు. వివాహం తర్వాత కూడా గుణనిధి ప్రవర్తనలో మార్పు లేదు. ఒక రోజున తల్లి గుణనిధిని కూర్చుండబెట్టి స్నేహార్థ హృదయంతో మృదువైన వాక్కులతో నయంగాను భయంగానూ ఇలా హితవు చెప్పింది. కుమారా, నీ తండ్రి కోపిష్టి, ఈ చేష్టలు కట్టిపెట్టు. నీ విషయం ఆయనకు తెలిస్తే నిన్ను నన్ను కూడా దండిస్తాడు. ఏదో ఇప్పటి వరకు ఆయనకు తెలియకుండా కప్పిపెడుతూ వస్తున్నాను. వత్సా, నీ తండ్రి ధనంచే కాక కేవలం సదాచారం వల్లనే లోకపూజ్యుడయ్యాడు. బ్రాహ్మణునికి సద్విద్య, సాధు సంగమం ఈ రెంటినీ మించిన ధనం లేదు.
విప్రునికి ఆస్తి విద్యయే. నీకు వీటియందు ప్రీతి పుట్టకపోవడానికి కారణమేమిటి? నీ పూర్వీకులు తాతముత్తాతలు మంచి శ్రోత్రియులు, దీక్షితులు, సోమయాజులును. లోకంలో మన కుటుంబానికున్న పేరు ప్రతిష్టలను పాడు చేయకు. దుష్ట సాంగత్యాన్ని వదిలేయి. సాధు సంగతిని అలవర్చుకో. సద్విద్యలయందు మనస్సు పెట్టు. బ్రాహ్మణాచారాలను పాటించు. తండ్రికి తగ్గ కొడుకని అనిపించుకో. నీకు 19 సంవత్సరాలు. నీ భార్యను చూడు, 16 సంవత్సరాల యువతి, ఉత్తమురాలు. నీ మామగారు మేనమామలు సర్వత్రా గుణశీలయుతులు. నీ తండ్రిగారి శిష్యులను చూడు, వారెంత వినయ సంపన్నులో. నీ విషయం రాజుగారికి తెలిస్తే మీ నాన్నగారి దీక్షితత్వాన్ని తీసేస్తారు, శిక్షిస్తారు కూడా. అప్పుడు మనకు పూట గడవటం కూడా కష్టమవుతుంది. ఈ విధంగా తల్లి ఎంత బోధించినా గుణనిధి తన ప్రవర్తనను మార్చుకోలేదు. ఇంట్లో ఉన్న వస్తువులన్నింటినీ క్రమంగా జూదగాళ్లకు అర్పించాడు. ఒక రోజున తండ్రి అయిన దీక్షితుడు వీధిలో ఒక జూదగాని వ్రేలికి ఉన్న తన వజ్రపు టుంగరాన్ని గుర్తించి వాడిని గుచ్చిగుచ్చి అడిగేసరికి వాడిలా బదులిచ్చాడు. ఓ దీక్షిత స్వామి, దీనిని నేనేమీ చౌర్యం చేయలేదు. నీ కొడుకు దీనిని జూదంలో పోగొట్టుకున్నాడు. ఇదొక్కటే కాదు, ఇంకా చీరలు సొమ్ములు చాలా ఉన్నాయి. ఆ వరుసలో ఈ నగరంలో అతనితో సమానమైన జూదగాడు లేడు, నీతో సమానమైన శ్రోత్రియుడూ లేడు. అసలు ఈ విషయం నీకిప్పటి వరకు తెలియలేదంటే అదే ఆశ్చర్యంగా ఉంది. మొదటిసారిగా తన కుమారుని దుష్ప్రవర్తనను గూర్చి ఒక జూదరి నోట విన్న దీక్షితుడు సిగ్గుతో తలను భుజములను కూడా వంచుకొని ఉత్తరీయంతో శిరస్సును కప్పుకొని వడివడిగా అడుగులు వేసుకుంటూ ఇంటికి చేరి భార్యను పిలిచి ఇలా అన్నాడు. ఓసి సోమిదేవమ్మ, ఇలారా. గుణనిధి అయిన నీ కొడుకెక్కడా? సరే, ఆ భ్రష్టునితో నాకేం పని? రాజుగారు నాకిచ్చిన రత్నాంగులీయకాన్ని తైలాభ్యంగన వేళ చిరునవ్వులు చిలికిస్తూ గిలిగింతలు పెట్టి ఏది ఇలా ఇవ్వండి, నే భద్రపరుస్తాను అని తీసుకున్నావో గుర్తుందా? ఏది ఆ ఉంగరం ఇప్పుడెక్కడుంది? వెంటనే తీసుకునిరా. ఆ మాటలను విన్న సోమిదేవమ్మ భయపడి పైకి గాంభీర్యాన్ని నటిస్తూ ఇలా అంది. నెత్తిమీద సూర్యుడు నిప్పులు కక్కుతున్నాడు. మధ్యాహ్నం 12 గంటలైంది. స్నానానికి ఏర్పాట్లు చేశాను. ముందు స్నానం చేసి అనుష్ఠానం తీర్చుకుని భోజనం చెయ్యండి. ఆ ఉంగరాన్ని ఎక్కడో భద్రంగా దాచాను, వెతుకుతాను. ఇప్పుడు దానికేం తొందర, ఉంటుంది ఎక్కడో. కొడుకు చెడు నడతను ఇంకా కప్పిపెడుతున్న తల్లి అవివేక పలుకులకు అగ్రహోదగ్రుడైన దీక్షితుడు శిఖను జాడించి పంచ పైకెగగట్టి ఉత్తరీయాన్ని దులిపి మొలక చుట్టి యజ్ఞోపవీతాన్ని సవరించి దక్షిణ బాహును పైకెత్తి అంగుళి స్ఫోటనం చేసి సోమదేవమ్మ వైపు తిరిగి తర్జనితో నిర్దేశించి కండ్ల మెరుపులు కురియా పండ్లు పటపట కొరుకుతూ భార్యతో ఇలా అన్నాడు. ఓ సోమిదేవమ్మ, చాలు నీ మాయమాటలు కట్టిపెట్టు. వాణ్ణి గురించి నేను అడిగిన ప్రతిసారి నువ్వు అసత్యాన్నే పలుకుతూ వచ్చావు. హంసల బారు అంచు, మామిడి చిగురు రంగు పైటంచు, జలతారు పట్టుచీర ఏది? రాళ్లు పొదిగిన బంగారు గిన్నె ఎక్కడా? 3 పేటల పట్టుతో నేసిన నా పట్టుపంచే ఏ జూదరి కట్టుకుంటున్నాడో గదా.
దక్షిణ దేశం నుండి తెచ్చిన ఇత్తడి పాత్ర, గౌడదేశం నుంచి తెచ్చిన రాగి పాత్ర ఎక్కడున్నాయి? జీవకలలుట్టిపడే దంతపు బొమ్మ ఏ వేశ్యామందిరంలో ఉంది? అవన్నీ సరే, వివాహ సమయంలో నీ వ్రేలికి అలంకరించిన రత్నాంగుళీయకం తెచ్చి చూపించు. కులస్త్రీవైన నీపై కోపించటం తగదు. కుపుత్రత్వం కంటే అపుత్రత్వం మేలు. నీళ్లు తీసుకునిరా. వాడికి నువ్వులు నీళ్లు ఇప్పుడే వదిలేస్తున్నాను. వాడు నా కొడుకు కాదు, నువ్వు నా సహధర్మచారిణివి కాదు. పునర్వివాహం చేసుకున్నాకే నా భోజనం. ఈ విధంగా పలికి స్నాన సంధ్యాధ్యానుష్ఠాలను నెరవేర్చి ఆ రోజునే మరొక శ్రోత్రియుని కుమార్తెను వివాహమాడి వైదిక ధర్మానుష్ఠాన తత్పరుడయ్యాడు యజ్ఞదత్తుడు. శ్రీ శివమహాపురాణము రుద్ర సంహిత సృష్టిఖండము 13వ అధ్యాయము సంపూర్ణము. శ్రీ సాంబ సదా శివార్పణమస్తు. శ్రీకృష్ణార్పణమస్తు. సర్వే జనా సుఖినో భవంతు.